హాయ్ అండి, welcome to my live. Live అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Welcome to my live. Hi అండి, అనంతపురం నుండి అంజీ గారు. లైక్ అండ్ కామెంట్ పెట్టండి please support. First like, next comment. Like ఇవ్వండి మీరే ఫస్ట్ లైక్ కదా. Thank you. Tea తాగేశారా? నేను ఇప్పుడే టీ తాగేశాను. టీ ఇప్పుడే తాగేశాను. మళ్ళీ రెండో లైవ్ స్టార్ట్ చేశాను. మీరు తాగారా టీ? అంచి గారు తాగలే, తాగలేదు ఎందుకు? హైలో ఉండొద్దు, అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Welcome to my live. అందరికీ గుడ్ ఈవినింగ్. అంజీ గారికి గుడ్ ఈవినింగ్. లైక్ చేయండి హనుమంత్ గారు. Welcome live. Like చేసి కామెంట్ పెట్టండి అంజీ గారు, సపోర్ట్ చేయండి. మోహన్ సైలెన్స్ గుండు. ఉన్నారా అంజీ గారు, హనుమంత్ గారు? లైక్ అండ్ కామెంట్. ఉన్నారా లైవ్లో? వెళ్ళిపోయారు అందరూ. Welcome to my live అండి. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ టీ కాఫీ తాగేశారా? ఏం ఏం తిన్నారు ఈరోజు? సండే కదా, సండే స్పెషల్ ఏమిటి? హనుమంత్ గారు లైక్ ఇవ్వలేదండి మీరు నాకు.
ప్లీజ్ హైలో ఉండొద్దు, అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే వచ్చిన లైక్ మన లైవ్ చాలా మందికి రీచ్ వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. హైలో ఉండొద్దు, అందరూ కామెంట్ చేయండి. ఉన్నారా లైవ్లో? లేకపోతే నాకు కామెంట్ కనిపించడం లేదా? పొట్టి పిల్ల నేను లైక్ ఇచ్చాను, నాకు రాలేదు. రాలేదు అంజీ గారు. వస్తే ఎందుకు అడగను మీకు చెప్పండి హనుమంత్ గారు. రాలే. రాజవేణి గారు మళ్ళీ లైవ్ షోకి రావాలని కోరుకుంటున్నాను. ఆవిడకి వస్తుంది నోటిఫికేషన్, వస్తుంటే వస్తారు తప్పకుండా. రాణి గారు రాజవేణి గారు ఇద్దరూ వస్తారు. వచ్చి కొంచెం సపోర్ట్ చేస్తారు. ఒక పావు గంట వరకు లైవ్లో ఉంటాను. కరెక్ట్గా పావు గంట ఉంటాను లైవ్లో. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చిన లైక్ తీసేస్తున్నారు. గోవిందా గోవింద. ముందు లైక్ తర్వాత కామెంట్ పెట్టండి, ఓకేనా? యా టూ తీసేశారు ఎవరో లైక్ తీసేశారు. లైక్ చేసి కామెంట్ పెట్టండి, please support. Hi Janakamma, hi Rani గారు, welcome to my live. Like ఇచ్చారా? టీ అయిపోయిందా? టీ తాగలే. మీరు వచ్చారు, నాకు నవ్వు వచ్చిందండి. ఇప్పుడు వరకు నవ్వు రాలే. డల్. నీకు కామెంట్ కనిపించడం లేదు. అవునా? వస్తుంది కదా. నేను టీ తాగేశానండి రాణి గారు. పెట్టాను టీ. టీ పెట్టారా? Okay okay. ఏ సినిమా చూస్తున్నారు మామగారు? మామగారు ఏ ఏ టీ తాగుతున్నారు? సారీ, ఏ సినిమా చూస్తున్నారు? రాజవేణి గారు ఉన్నారా లైవ్లో? రాండి బయటికి, లోపల దాగోవద్దు. సాయి గారు రాలేదు ఈరోజు. అవును, ఏమైందో. అందరికీ గుర్తుంటారు. హనుమంత్ గారు నమస్కారం అంటున్నారు రాణి గారు. మీకు నాకు తెలియలేదండి రెడ్డి గారు, తెలుగులో పెట్టండి. రాణి గారు వచ్చారు, స్వాగతం సుస్వాగతం అంటున్నారు హనుమంత్ గారు. ప్లీజ్ అందరూ లైక్ చేయండి ముందు, తర్వాత కామెంట్ పెట్టండి. మెసేజ్ ముందు మెసేజ్ చేసి లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. జస్ట్ స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. మీరు ఇచ్చే వచ్చిన లైక్ మన లైవ్ చాలామందికి రీచ్ వెళ్తుంది, కొంచెం నా ఛానల్కి కొంచెం బూస్ట్ అవుతుంది. ప్లీజ్ అందరూ అర్థం చేసుకొని లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకేనా?
రెడ్డి గారు ఏం పెట్టారు, ఏం తీసేశారు? తెలుగులో పెట్టండి, లైక్ ఇవ్వండి రెడ్డి గారు, సపోర్ట్ చేయండి. రాణి గారు టీ తాగేసి వచ్చారా? ప్లీజ్ లైవ్లో స్టార్ట్ అయిపోయింది కదా చెప్పండి, హడావిడిగా వచ్చేసారు చెప్పండి రాణి గారు. ఏ సినిమా చూస్తున్నారండి మామగారు రాణి గారు? రాజవేణి గారు బయటికి రాండి ఇప్పుడైనా సరే, రారా? ఉండిపోతారా లోపలైనా? ఉండిపోండి ఉండిపోండి, సైలెంట్గానే ఉండండి. అమ్మ తేనుపులు వచ్చేస్తున్నా, టీ తాగాను కదా, జీర్ణం అవుతుంది. నేహ బొమ్మలు చూస్తుంది, అవే చూస్తుంది మా అమ్మ. అబ్బో బొమ్మ చూస్తుందా మా అమ్మ? అబ్బో నాకు తెలియదు అయితే బొమ్మలు అయితే ఇంకేమైతే ఇప్పుడు. హాయ్ అండి Govinda, welcome to my live అండి. లైక్ చేయండి. హాయ్ ఎందుకు చెప్పను, చెప్పాను కదా హాయ్. లైక్ చేయండి. ఇంతమంది వస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. టీ పెట్టాను అంటున్నారు రాణి గారు. నేను చూడలే, మా వారు తెచ్చారేమో కానీ నేను చూడలే. ఎన్టీఆర్ సినిమా కూడా తీసుకొని వచ్చారు, నాకు అస్సలు అర్థం కాలేదు అది. అది సినిమా హాల్లో నుంచి తెచ్చిన అదే డైరెక్ట్గా వచ్చినట్టుగా ఉంది. నాకైతే అది నచ్చలే, నేను చూడలే. మళ్ళీ రెండోసారి తెమ్మని చెప్పాలి. పెన్ డ్రైవర్లో రెండోసారి ఎక్కిస్తే అప్పుడు చూడాలి. అబ్బా లైక్స్ రావట్లేదు, అందుకే ఛానల్ గ్రోత్ అవ్వట్లేదు. లైక్ ఇవ్వండి అబ్బా. రాజవేణి గారు మీరు దాక్కుంటే నాకు దాగుడు మూతలు అవుతుంది. దాగుడు మూతలు ఆడుతున్నారా రాజవేణి గారు? బయటికి రాండి, బయటికి రాండి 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 అయింది. శివకుమార్ గారు లైక్ చేశాను, ఇందాక కూడా చేశాను కదా, ఇప్పుడు వచ్చింది, ఇందాక రాలేదు. శివకుమార్ గారు బాగున్నారా? ఇది వేరే లైవ్ నా? అవునండి, ఇది రెండోసారి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం యూస్ తక్కువ అయిందనమాట, దానికి ఇది కవరప్ అవుతుందని చెప్పేసి చేశాను. తిన్నారా లేదా? నేను దుబాయ్ నుండి లంచ్ లైవ్ చూస్తున్నారా? Thank you అండి దుబాయ్ నుంచి లైవ్ చూసినందుకు. లైక్ ఇవ్వండి దుబాయ్ గారు, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ మాది వైజాగ్ అండి శివకుమార్ గారు, వైజాగ్ మాది. మీదే ఊరు? రాణి గారు నాకు తలకాయ నొప్పి వస్తుంది, కొంచెం టీ పెట్టండి స్ట్రాంగ్గా అంట. హేమంత్ గారు చెప్తున్నారు. వైజాగ్ అండి మాది, వైజాగ్.
మీది విజయవాడ? ఓకే ఓకే. ఏం చేస్తూ ఉంటారండి శివకుమార్ గారు? మధ్యాహ్నం లంచ్ ఏం తిన్నారు? పొట్టిపిల్ల గారు, రాచవేణి గారు హైలో ఉన్నారని మీకు అనిపిస్తున్నారా? అనిపిస్తుంది, ఇందాక చెప్పారు కదా అందుకే. శివకుమార్ గారికి హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు మన హనుమంత్ గారు. ఉన్నారా లైవ్లో? ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వకుండానే మెసేజ్ పెట్టేస్తున్నారు. హాయ్ హనుమంత్ గారు అంటున్నారు శివకుమార్ గారు. ఏం తిన్నారండి శివకుమార్ గారు? ఏంటి స్పెషల్? టీ వేస్తున్నారా రాణయ్య గారు? ఏం తిన్నా ఏమి తిన్నారు లేదా మీరు? తినేసానండి. మాది ఈరోజు గుడ్లు కూర అనమాట. తినేసాను. కొంచెం గొంతు నొప్పి వస్తుంది, అందుకని నెమ్మదిగా ఆడుతున్నాను, లేదంటే కొంచెం గలగల ఆడుతాను అనమాట. కొంచెం వ్యూస్ తక్కువ వచ్చాయి ఐదు వందలకు అనమాట, అందుకనే అది కవరప్ చేద్దామని మళ్ళీ లైవ్ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం మీరు అందరూ లైక్ లైక్ ఇస్తే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నీరసంగా కనబడుతున్నారు. అవును, గొంతు నొప్పుగా ఉందన్నమాట. నాలుగు వందల ముప్పై నాలుగు వందల ఇరవై వచ్చిందనమాట వ్యూస్, అదే జనాలు ఫుల్ చేయడానికని మళ్ళీ లైవ్ అయితే పెట్టాను అంతే. ఇప్పుడు కూడా ఎక్కువసేపు ఉండనండి, రేపు మధ్యాహ్నం రెండింటికి అయితే స్టార్ట్ చేస్తాను, అప్పుడు ఆఫ్ చేసేస్తానులేండి. హాయ్ అండి, హాయ్ మేడం, హాయ్ అండి, welcome to my life, good evening. పర్వాలేదు. ఏం చదువుకున్నారు? నేనా పెద్దగా చదవలేదండి, అందుకే కొంచెం తరబడుతున్నాను, లేకపోతే కొంచెం స్పీడ్గానే చదువుతునేమో. ఎందుకు ఆఫ్ చేశారు అండి లైవ్ జానకి గారు? గొంతు నొప్పి వచ్చిందండి, అందుకనే ఆఫ్ చేశానండి. మీరు బాగున్నారా? భోజనం చేశారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషలు? నాలుగో లైక్ మాది. Thank you అండి Pushpa Telugu channel, thank you. నిజం చెప్పాలంటే చెప్పండి శివకుమార్ గారు. రాణి గారు కూడా మాకు కనబడలేదు, ఆవిడ టీ పెట్టడానికి వెళ్ళారు. రాణి గారు అబ్బా. హాయ్ ఆంటీ, హాయ్ అండి, లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను చూసిన అమ్మాయిల్లో మీరే అందంగా ఉన్నారు. అవునా? ములం చెట్టు ఎక్కించవద్దు, ములం చెట్టు పడిపోద్ది, అంత పని మాత్రం చేయొద్దు. హాయ్ అండి, హాయ్, లైక్ చేయండి ప్లీజ్ సపోర్ట్. హాయ్ శివ గారు అంటున్నారు రాణి గారు. టీ పంచేసారండి, అయిపోయిందా టీ? తాగేశారా లేకపోతే సార్కును మామగారికి ఇచ్చారా టీ? సార్ లేనట్టుకున్నారు.
సార్ లేనట్టుగా ఉన్నారండి. న్యాచురల్గా నాకు అర్థం కాలేదు. అమ్మాయా? Thank you అండి, thank you. కానీ ములం చెట్టు ఎక్కించవద్దు, పడిపోతాను, ఓకేనా? అంత పని చెయ్యొద్దు. లై ములం చెట్టు మళ్ళీ దిగలేను నేను, ఎక్కించినా దిగలేను, నాకు దిగడం రాదు. సార్ ఎక్కడికి వెళ్ళారండి? ఇంకా రాలేదు, బండి లేదు. పెట్టాను టీ తీసుకోండి అంట. తీసుకోండి శివకుమార్ గారు, హనుమంత్ గారు, పుష్ప గారు, మన ఎవరు రాజవేణి గారు ఉంటే తీసుకోండి. మేకప్ లేకుండా అండి మీకు, మేకప్ లేదంట అండి మీకు, అవునా? అవునండి, thank you cap thank you. కానీ ఫోను ఫోన్లో మేకప్ వేసుకున్నానులేండి, నేను వేసుకోలేదు, ఫోన్ మేకప్ వేసింది నాకు, ఓకేనా? ఇంకా మీరు నమ్మకపోతే కష్టం. అవునా? ఓకే ఓకే, నమ్ముతానులేండి. రాణి గారు ఈరోజు ఈవినింగ్ చికెన్ కర్రీ చేసి పొట్టిపిల్లగా పొట్టిపిల్ల గారికి పంపండి కొంచెం కొంచెం, ఆమె లావు అవుతుంది. నాకు అక్కర్లేదండి, నాకు చాలు ఈ లావు, మరి ఇంకా వద్దు. ఒళ్ళు గురించి నేను ఆశపడను, ఇది చాలు, స్ట్రాంగ్గా ఉంటాను, ఓకేనా? కాకపోతే ఈరోజు నాకు ఎందుకో గొంతు నొప్పి వచ్చేసింది అంతే. రాణి గారు మాకు టీ పెట్టినందుకు మీకు ధన్యవాదములండి. టీవీలో కొంచెం టీలో కొంచెం ఉప్పు ఎక్కువైంది, పంచదార వేస్తారు, ఉప్పు కాదు. సరే జానకి, బాయ్ బాయ్ పిన్ని, thank you. నేను ఆఫ్ చేసేస్తాను లైవ్, ఓపిక లేదు నాకు, మాట్లాడడానికే ఓపిక లేదు. హాయ్ వెంకటేశ్వరరావు గారు, ఎందుకు లైవ్కి లేట్ అయిపోయారు, ఏమైంది? బాగున్నారా? భోజనం చేశారా? అందరూ నాలుగో లైక్ ఇచ్చారు అంటున్నారు ఏంటండి విచిత్రంగా, విచిత్రంగా నాలుగో లైక్ ఏంటండి? వెంకటేశ్వరరావు గారు ఎందుకు లేట్ అయిపోయారు ఈరోజు? Good afternoon, good afternoon. భోజనం చేశారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? పుష్ప గారికి గుడ్ ఆఫ్టర్నూన్. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత చెప్పండి, మీరు ఉండేటప్పుడు చెప్పొద్దు, వెళ్ళిపోయాక చెప్పండి, ఓకేనా? గుడ్ అండి. హాయ్ అండి, ఎవరు మీరు? నేను మీకు తెలుసా అంటున్నారు. లేదు, ఎవరు? హనుమంత్ గారా? హనుమంత్ గారు అందరినీ పరిచయం చేసుకుంటారు. నిద్రపోయి లేచారా? అవునా, ఓకే ఓకే. సండే కదా అందుకని నిద్రపోయి లేచారా? Okay okay. ఒరిజినల్గా ఉంటేనే బాగుంటారు. అవునా, thank you అండి, thank you thank you. Hanumanth గారు అందరినీ లైవ్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచిగా పలకరిస్తూ ఉంటారన్నమాట పిన్ని.
పాడేరు వెళ్ళారు డ్యూటీకా? అవునా? అందుకే నేను ఏంటి ఇంతసేపు లైవ్లో ఉన్నారు, టీ ఇచ్చేటప్పుడు కూడా బ్రేక్ ఇవ్వలేదు అని చూసి ఇటువైపు చూశాను అనమాట. అక్కడ బండి లేదు, అందుకని అడిగాను, లేకపోతే నాకు అంత గుర్తు లేదు. తాగుతున్నారా? ఓకే ఓకే, తాగండి ముందు, తర్వాత మాట్లాడండి. హనుమంత్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, జంప జనాలు. ఏంటి వెంకటేశ్వరరావు గారు ఉన్నారా? వెంకటేశ్వర్లు భోంచేశారా? ఏమి తిన్నారు? ఏంటి స్పెషల్? హాయ్ అండి, హాయ్, ప్లీజ్ లైక్ చేయండి. హలో హనుమంత్ గారు, మీరు బాగున్నారా అంటుంది పుష్ప పిన్ని. ఎక్కడి నుంచి? వైజాగ్ నుంచి అండి. రోజు వస్తారు కదా మీరు మా లైవ్కి, మీరు నాకు గుర్తున్నారు, మీరు నన్ను మర్చిపోయారా? హనుమ వెంకటేశ్వరరావు గారు పాడేరు వెళ్ళారు డ్యూటీ అంటున్నారు రాణి గారు. అవును, ఆయన పోలీస్ కదా, అందుకని పాడేరు వెళ్ళారనమాట. పొట్టి పిల్ల మేము దింపుతాములే ములం చెట్టు ఎంత పెద్దగా ఉన్న మొక్క నెత్తి మీద వద్దులేండి, దింపొద్దులేండి, అది ఇరిగిపోద్ది. మీరు నన్ను దింపేలోగా అది పడిపోద్ది. లేదు పాడేరు అంటే అందుకని అడిగా. అవునా, పాడేరు అంటే రాణి గారు వాళ్ళ హస్బెండ్ పాడేరు డ్యూటీకి వెళ్ళారనమాట. అందుకని ఆవిడ నేను నేను అడిగాను అనమాట, సార్ లేరు అంటే డ్యూటీకి వెళ్ళారని చెప్తున్నారు. హాయ్ అండి, హాయ్ హాయ్ అమ్మ గారు, welcome to my live. Good afternoon. Sunday special ఏమిటి? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? బాగున్నారా? ధనుష్ గారు మిమ్మల్ని రోజు అడుగుతూ, అదే తను వచ్చేటప్పుడల్లా మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. మా రమ రమా నేను మిమ్మల్ని తప్పకుండా అడుగుతారనమాట. ధనుష్ గారు ఈరోజు రాలేదు పాపం. అంజీ గారు లేరు, లైక్ ఇచ్చి వెళ్ళిపోయారు ఆయన. హాయ్ చెప్పరు. హాయ్ అండి, ఏం పేరు మీ పేరు? Welcome to my live అండి. లైక్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి. ఓకే అంటున్నారు వెంకటేశ్వరరావు గారు. ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ సండే? హిమ గారు ఏముండారు? హాయ్ అక్క, ఎవరు చూస్తున్నారు లైవ్లో? ఏ ఎవరు చూస్తున్నారు? నందు చూస్తుందా లేకపోతే దినేష్ చూస్తున్నారా? రమా అంబల్ల మా అక్క వచ్చింది లైవ్కి. నాకు మా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే ఎలాగే చెప్పు ఒకసారి. నువ్వు చేసిన వెంటనే నేను ఫోన్ చే ఫోన్ చేసేలా అంటే నేను ఫోన్ చేసేటప్పుడు మాత్రం నువ్వు ఎత్తకు, ఓకేనా? నువ్వు ఫోన్ చేసేటప్పుడు మాత్రం నేను ఎత్తేది. నేను నాకు ఎత్తడానికి అవ్వలేదు, ఎత్తలేదు. తిరిగి ఫోన్ చేశాను, ఫోన్ నువ్వు లిఫ్ట్ చేయలేదు. నేనేం చేయాలి చెప్పు? ఎందుకు ఫోన్ ఎత్తలేదు? లైక్ చెయ్యు. ఎవరు చూస్తున్నారు? బావగారు చూస్తున్నారా? నందు చూస్తుందా? లేకపోతే దినేష్ చూస్తున్నారా లైవ్? లైక్ చేయండి. మీ ముగ్గురులో ఎవరు చూస్తున్నారు లైవ్గా లైక్ చేయండి. భోజనం అయిపోయిందా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ బావగారు?
పొట్టి పిల్ల మేము ఉప్పు వేసాము అందుకనే ఉప్పు అంటున్నాము. పంచదార మేము తిన్ అబ్బబ్బబ్బబ్బా చి చి చి. మా ఇంటిలో అర్థం కావాలి. నాన్ వెజ్ లేదా? ఓకే, ఎందుకు లేదండి హిమ గారు? నందు నువ్వా? అమ్మ ఫోన్ చేస్తే, అమ్మ ఫోన్ చేసేటప్పుడు నేను ఇంట్లో లేను. మళ్ళీ నేను చేస్తే అమ్మ ఫోన్ ఎత్తట్లేదు. నేను రేపు చేస్తానని చెప్పి అమ్మకి ఇప్పుడు నేను మాట్లాడే ఓపిక లేదు. హాయ్ హిమ గారు అంటున్నారు రామి గారు. పొట్టి పిల్ల నా కామెంట్ ఎప్పుడైనా లేటుగానే వస్తుంది. నేను ఏం చెయ్యాలో చెప్పు. ఏం చెయ్యొద్దు, కామెంట్ పెడుతూనే ఉండండి. హాయ్ హిమ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు హనుమంత్ గారు. మ్యా ఏం చేశారండి? మ్యారేజ్ చేసామా? ఎవరు పెళ్లి చేశారు? కొంచెం చెప్పండి. తెలుగులో మీరు పెట్టరు, నాకు రాదు. హైలో ఉండొద్దు ప్లీజ్, పది నిమిషాలు ఉంటాను. అరగంట అవడానికి పది నిమిషాలు ఉంది. ఉల్లిపాయలు వచ్చాయి, సౌండ్ తగ్గిస్తున్నాను.
వెంకటేశ్వరరావు గారికి గుడ్ ఈవినింగ్ అన్న. టీ తాగారా? టీ తాగారా వెంకటేశ్వరరావు గారు? ఉన్నారా? లైక్ చేయండి ప్లీజ్ సపోర్ట్. హిమ గారు టీ తాగారా? టీ తాగారంటే మాకు కూడా పెట్టండి కొంచెం. ఏమైపోయారా బాబు? ఏమైపోయారా తమ్ముడు ఇన్ని రోజులు? మా లైవ్ షోకి ఎందుకు రావడం లేదు నువ్వు? బాగున్నావా? మా తమ్ముడు వచ్చాడు ఈరోజు చాలా రోజులకి. బాగున్నావా? సండే స్పెషల్ ఏమిటి తమ్ముడు? భోజనం చేసావా? నీ పేరు నాకు గుర్తుందిరా. హాయ్ my dear sister, కానీ పేరు మర్చిపోయాను, నీ గుర్తుంది నాకు. అవునక్క, కొంచెం బిజీగా ఉన్నా. అవునా? పోలే, బాగున్నా కదా? బాగున్నావా? పోలే, అక్కనే గుర్తు పెట్టుకొని వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you తమ్ముడు, thank you. Rama Amballa గారికి గుడ్ ఆఫ్టర్నూన్. ఈవినింగ్ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏ విధముగా ఉన్నారు చెప్పగలరా మాకు అంటున్నారు హనుమంత్ గారు. మా రమ వెళ్ళిపోయింది, జంప జలాన్ని చేసేసింది, లేదు లైవ్లో. అవునా బాసాజీ? బాసాజీ బాసాజీ మీకు గుడ్ ఈవినింగ్ అంటున్నా. హాయ్ బాసాజీ, చాలా రోజులకు వచ్చావు. అవును, చాలా రోజులకు వచ్చాడు తమ్ముడు. నేను చాలా బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావక్క? బాగున్నానమ్మా, దేవుడి దయ వల్ల పర్వాలేదు, కొంచెం బాగానే ఉన్నాను. నువ్వు బాగున్నావా? రాణి గారు నిన్ను పలకరిస్తున్నారు, అంజీ గారు పలకరిస్తున్నారు. మా తమ్ముడు వచ్చాడు లైవ్కి. రాజు ఎంతో బాసాజీ కూడా అంతే నాకు. టీ తాగావా అక్క? తాగేశానమ్మా, టీ తాగేశాను.
ఏం చేస్తున్నావు అక్క? ఏం చేస్తున్నారక్క? మోహన్ రోహన్ ఆగో రోహనమో బండితో కర్రలు మోస్తున్నాడు అనమాట. అంటే ఆట ఆడుకుంటున్నాడు. రోహనమో టీవీ చూస్తున్నాడు. రాణి అక్క గారు మిమ్మల్ని పలకరించారు చూసారా మీరు? మీ పక్కన బర్రె. హాయ్ రాణి గారు అంటున్నారు ప్రసాద్ బాసాజీ తమ్ముడు. సారీ అండి తెలుగు. నేను ఉన్న ఉషా ఉషా గారు రాణి అని పిలుస్తున్నాను కానీ పాసాజీ ఉషా ఉషా రాణి గుర్తుందా? ఆవిడ పేరు మేము మార్చేసామన్నమాట, రాణి అని పెట్టుకున్నాం. బాసా గారు రాణి గారు లైవ్లోనే ఉన్నారు, మాట్లాడండి. రా ఉషా రాణి గుర్తున్నారా? గుర్తులేదు. మా పిల్లల పేరు బాగా గుర్తు పెట్టుకున్నా తమ్ముడు, thank you. Oh hi Usha గారు అంటున్నారు. అవునా? పేరు మార్చేసాము, రాణి అని పెట్టుకున్నాము, ఉషా తీసేసాము. రాణి గారు బాసా గారు చాలా రోజుల తర్వాత మనకు కనిపిస్తున్నారు. ఆయనతో కాసేపు సరదాగా మాట్లాడండి. ఆడుతున్నారు. ఆ అవును అంటున్నారు. పేరు మార్చేసాము. ఏం చేస్తున్నా తమ్ముడు ఇప్పుడు నువ్వు? అవును హనుమంత్ గారు అంటున్నారు బాసాజీ. ఏం చేస్తూ ఉన్నావు ఇప్పుడు? ఏమైపోయా మా లైవ్కి దగ్గర నెల రెండు నెలల కాంచి రాలేదు. బిజీగా ఉంటే పర్వాలేదు. ఏం లేదక్క, ఏమీ లేదు. నీ వర్క్లో నువ్వు బిజీగా ఉంటే చాలు. తెలుగులో నాయన, తెలుగు ఏ జాబ్ అయినా సరే. ఇదేంటో నాకు తెలియదు, ఇది ఇంగ్లీషో బ్యాడో గుడ్డో తెలియదు నాకు. జాబ్ కోసం ట్రై చేస్తున్నా. ఓకే, ఆల్ the best తమ్ముడు, ట్రై చేయి ఓకేనా? ఏదో రోజు వస్తుంది నీకు తప్పకుండా. పొట్టి పిల్ల ఇంకా నా బండి ఉల్లిపాయలు బండి పోయలేదా? వెళ్ళిపోయింది ఉల్లిపాయల బండి. అది ఉల్లిపాయలు కాదు, నేను మర్చిపోయాను. పళ్ళు అమ్మే బండి వచ్చిందనమాట, వెళ్ళిపోయింది. జగన్ గారు రాలేదా అక్క? అతను కూడా రావట్లేదు లైవ్కి, చాలా రోజులైంది. కానీ లక్కీ గారు వస్తున్నారు, లక్కీ గారు వస్తున్నారు అంతే, ఇంకెవరూ రావట్లేదు. రెడ్డి గారు ఒకరు అంతే. తిన్నారా బాసాజీ అంటున్నారు రాణి గారు. తిన్నా ఉషా గారు, మీరు తిన్నారా అంటున్నారు తమ్ముడు. ఏం లేదక్క అంటున్నాడు బాసా గారు. సరే అంటున్నాడు తమ్ముడు.
ఎవరు పెద్దగా లైవ్లో రావట్లేదు, లైవ్ కూడా రీచ్ వెళ్ళట్లేదు. కాకపోతే చేస్తూనే ఉన్నాను అంతే. ఏం తిన్నా?